Hello friends, welcome back our channel veekshu ideas and vlogs అండి. సో ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? సో ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, వాళ్ళ మీద ప్రాంక్ చేయండి, వీళ్ళ మీద ప్రాంక్ చేయండి మీరు చెప్తున్నారు కదా. సో ఇంకా వాళ్ళ మీద వీళ్ళ మీద చేసే కంటే ఇప్పుడు మా తమ్ముడు ఉన్నాడు కదా, సో వీడు ఉన్నందుకు మా హస్బెండ్ మీద ప్రాంక్ చేద్దాం, ఎందుకంటే తను లేరు కాబట్టి ఇప్పుడు. సో ఒక ప్రాంక్ అనమాట, రెండు అనుకుంటున్నామండి. ఏది బాగుంటుంది అనేది నాకు తెలియట్లేదు. ఒకటి వచ్చేసి వీడి మీద, అంటే కొంచెం లేజీగా ఉంటున్నాడు అనేసి ఇంట్లో బయటకు వెళ్ళిపోతున్నాడు అనేసి అదొకటి చేద్దాం అనుకున్నాం. తర్వాత ఇంకోటి వీడు అంటున్నాడు ఇంక వేరేది బాగుంది అంటున్నారు. సో రెండు ప్రాంక్లో ఒకటైతే ఫిక్స్ అనమాట. ఏమీ లేదండి, జస్ట్ ప్రాంక్ అని ఇంకేమీ కాదు. సో వీడు ఇక్కడికి వచ్చినందుకు మా వారు కూడా లేరు కదా ఈ టైంలో, ఇంక వీడు వచ్చేసి ఇంకా
చెప్పులే.
ఏం చెప్పాలా
చెప్పు చెప్పు. ఇక్కడ అమ్మాయిలను చూస్తున్నాను అనేసి ప్రాంక్.
అది అంట అది అనేసి అంటున్నారండి. సో అంటే ఏం లేదు, జస్ట్ మీకు కామెడీగా చేయించడానికి అంత తప్ప ఇంకేం లేదు. ఏమి అనుకోకండి, ఇందులో ఈ వీడియోలో ముందే చెప్పేస్తున్నాను. సో వీడు కూడా అలాంటి వాడైతే కాదండి, అనుకోరండి ఎవరు కూడా.
అనుకున్నా పర్లేదు అనుకోండి.
సో ఇక్కడ వచ్చి అమ్మాయిని చూస్తున్నారు, సో వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం ఇట్లా జరిగింది అనేసి మా వారితోని ప్రాంక్ అయితే చేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ ఇలాంటివి చేయకూడదు కదా అలాంటివి అన్నమాట. ఇంకేదో సంథింగ్ ఇక్కడ వెళ్ళిపోమంటున్నారు, ఏం చేయాలి ఏంటి అనేది ఇప్పుడు మా వారితో అయితే కాల్ చేసి ప్రాంక్ అయితే స్టార్ట్ చేస్తాము. సో వీడియోని చూసే ముందు ప్లీజ్ ఎవరు ఏమనుకోకండి, మెయిన్ మా అమ్మ ఈయన చెప్పాడు, అమ్మ నేను కాదు, అమ్మకి తెలియదు, అమ్మ చూస్తుంది కదా, నాకు తెలియదు అమ్మ వీడియో ఇదే ఇది ఒక
మా అమ్మకి ఇంకా తెలియదు. ఈ ప్రాంక్లో మా అమ్మని కూడా కాల్ చేయట్లేదు, మళ్ళీ తిడుతుందని.
తిడుతుంది. కాల్ చేస్తాను. వీడి ఫోన్ అయితే ఇప్పుడు ఆల్రెడీ రికార్డ్ అవుతుంది, ఎందుకంటే ఐఫోన్లోనే నేను రికార్డ్ చేస్తున్నాను, నా ఫోన్ నుంచి ఫోన్ చేస్తున్నాను అనమాట. సో ఓకే గైస్, ఇప్పుడైతే నేను మా హస్బెండ్కి కాల్ చేసి చెప్దాం. లిఫ్ట్ చేయకూడదు. హలో
హలో.
హలో, ఏం చేస్తున్నావు?
ఏర్లేదు చెప్ప.
తిన్నావా?
తిన్నాను, తిన్నారా మీరు? ఇంకా
ఇంకేంటి?
వాళ్ళు ఏం చేస్తారు పిల్లలు?
ఏంలే ఉన్నారు.
వెళ్ళారు స్కూల్కి?
స్కూల్కి ఇప్పుడు లేదు కదా, పంజాబ్లో ఫుల్గా వర్షాలు, అందుకే ఇంట్లో ఉంటాండ్రు.
ఓకే ఓకే. మరి ఇంకా
అదేంటి ఇప్పుడు వచ్చే ఉద్దేశం ఏంటి ఉందా?
వచ్చే ఉద్దేశం ఉంది అంటే నేను తిరగడానికి వెళ్ళాను. డ్యూటీ పని
తిరగడానికి అని చెప్పినాను ఏటి నీకు?
ఉంది. ఇంకో 10 రోజులు, 10-15 రోజులు వచ్చారు.
ఏం లేదు.
ఏంటి ఏం లేదు అంటాను, చెప్పలే. ఏటైంది? తిన్నారా? ఏటైంది?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. హలో,
హలో, చెప్పు చెప్పు, వింటాను.
ఊరు వెళ్దామేమో అనుకుంటాను.
ఊరా? ఇప్పుడే పిల్లలు స్కూల్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నేను వచ్చేస్తాను ఇంకా 15 రోజులు.
ఆహా, ఇంకా 15 రోజుల్లోనా?
ఇప్పుడే నీకు ఊరు, ఇప్పుడే మూడు పని
అంతే సొంత మేము అంటే వెళ్దామని అనుకుంటాము.
అంటున్నావా?
మేము ముగ్గురము అంటే అందరమున్నా.
ఏమైంది?
ఏట్లేదు,
ఇప్పుడు ఊరేం, ఇప్పుడు ఊరేం పని ఉంది? పిల్లలు ఇవన్నీ ఇంకా పిల్లలు చదువులు ఉన్నాయి, స్కూల్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి.
మేమైనా వెళ్తాం, లేకపోతే సొంతకైనా పంపించేలా.
ఏం ఏటైంది?
ఆహా, లేట్లే.
అలాగే వెళ్ళిపోతారు కదా ఇంకా నెక్స్ట్ మంత్. మళ్ళీ ఇప్పుడే ఏటైంది? ఇప్పుడు ఇంకా వంద ఏటైంది? ఇంకా జస్ట్ ఇంకా ఎన్ని రోజులు ఉంది? 10-15 రోజులు ఉంది, గట్టిగా ఒక 20 రోజులు ఉంది. నేను ఏటైంది వన్ స్లో మళ్ళా స్లాగ్ చేస్తున్నావు అంటే ఏటైందా?
ఏటి
ఏమైంది ఏంటి అంత స్లోగా మాట్లాడుతున్నావు? వెళ్తాను అంటాను, ఏంది ఏటైంది?
ఒట్టిగా ఏట్లేదు, ఇప్పుడు దసరా ఉంది కదా.
దసరా ప్రతి సంవత్సరం ఉంటుంది, ఈ సంవత్సరం కొత్త ఏంది దసరా?
ఏట్లేదు, వీడు వచ్చాడు కదా, అసలు ఒక సొద్దనైతే వండుకుంటాండు.
ఏటైంది
ఏటంత ఏటి చెప్తాము?
మరి? ఏటైంది చెప్తే కదా తెలిసేది నాకు. నువ్వు చెప్పకుండా ఉంటే నేను భగవంతున్నా, ఏటైంది నాకు ఎలా తెలుస్తుంది?
ఇక్కడికి వచ్చాడు కదా, వస్తే కంప్లైంట్ ఒకటి వచ్చింది, అందుకే
ఏం కంప్లైంట్?
పంపించమని వెళ్ళమని.
ఎవరికి?
వాడికే.
ఏం చేసినాడు ఏంటి? ఎలా పని
వాడేం చేస్తాడు, వాడు ఎప్పుడు ఏడు చెయ్యడు. కానీ ఏమైందో వాడు అసలు మాట్లాడట్లేదు కూడా ఎవరితోని సరిగ్గా ఇంట్లో.
ఏటైంది? ఏం జరిగిందా?
ఏట్లేదు, ఇక్కడే ఇలాగే అమ్మాయిలతోని మిస్బిహేవ్ చేస్తాండు.
బుర్రగట్టు పోయింది నువ్వు నేను అసలు అమ్మాయి వాడు అలా చేయలే కానీ.
ఏమో మరి నేను అసలు ఎప్పుడు అనుకోలేదు, వాడు చదువులో ఆడే బిజీగా ఉంటాడు.
మరి జాబ్ ట్రయల్స్ లో ఉన్నాడు, ఇప్పుడేమో అమ్మాయిలు.
ఏ అలాగే ఎప్పుడు లేదు కానీ మరి ఇప్పుడు వస్తాండో సరిగ్గా ఉండట్లేదు, నాకు కూడా ఇక్కడ కాల్స్ వచ్చినాయి ఇలాగ అయ్యిందంట కదా అనేసి. ఏం
ఏంటి ఇంకేంది? ఏం జరిగింది? ఏం క్లారిటీ చెప్పు.
ఏట్లేదు, ఆ అమ్మాయిలకి ఎవరికి లవ్ చేస్తాండట.
లవ్ చేస్తాను, లవ్ చేయడానికి ఇక్కడ ఆంధ్ర అమ్మాయిలు ఇక్కడ ఉన్నారు, పంజాబ్లో. లవ్ చేయడానికి ఇక్కడ పంజాబ్లోనే దొరికారు. ఆంధ్ర ఆంధ్ర ఉంది, ఆంధ్ర వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఉన్నారు, ఆంధ్ర వాళ్ళు లేరు, ఆంధ్ర సైడ్ వాళ్ళు.
అంటే పంజాబ్ అమ్మాయి ఉందని.
అమ్మాయి.
పంజాబ్ వీడికి అర్థం అవుద్దా? తుస్సే తుస్సే అని అంటారు అలా.
ఏమో మరి ఏం చేయాలో నాకైతే అర్థం కావట్లేదు. నువ్వే వాడికి మాట్లాడుతున్నావు.
జోక్ బాగుందిలే కానీ
ఏంటి
జోక్ బాగుంది అంట.
జోక్ అనుకుంటాను మరి, నేను ఇంకేం చేయలేను జోక్ అనుకుంటే.
నేను ఆడ ఫోన్ చేస్తాను నేను. అవన్నీ ఒకటి అబద్ధాలు జోక్ చేస్తాను. ఉన్నాడా ఇంట్లో?
అది మ్యూట్లో పెట్టాను. ఎప్పుడు అలాగే నీ సేట్ అన్నాడా
హలో
ఆగో సంతు వస్తున్నట్టున్నాడు. ఆగు పెట్టే,
అని తర్వాత మళ్ళీ నీకు ఫోన్ చేస్తాడా?
హలో,
అప్పుడు నమ్ముతాడు. పెట్టే చెప్తా. నాకు ఫోన్ చేయడు అరపతాడు.
ఇంట్లో ఉన్నాడా?
మరి రికార్డ్ అవుతుంది కదా.
ఏం కాదు, మళ్ళీ నీకే ఫోన్ చేస్తాడు. ఆగు సంతు వస్తున్నాడు అని చెప్పేసి పెట్టేసి
హలో హలో, ఆగు ఆగు, సంతు వస్తాడు.
హలో, ఉన్నాడు ఇంట్లో అంటాను.
చేస్తాడు మళ్ళీ.
మళ్ళీ ఎందుకు చేస్తాడు చూద్దామా. సో ఏం మాట్లాడాలో తెలియట్లేదు. ప్రాంక్ అని వచ్చాము. కాల్ అయితే కట్ చేస్తాను వీడు వచ్చాడు అనేసి.
సంత్ వచ్చినాడు అనుకున్నా, సంతు రాలేదు అని చెప్పి ఫోన్ చేస్తాడు ఇప్పుడు. చేస్తాడేమో.
అసలు ఈ ప్రాంక్ నాకు చేయడానికి అసలు మనసు రావట్లేదు. ఒకటి ఏంటంటే ఇంట్లో వీడు లేజీగా ఉన్నట్టు చెప్పిన మాట వినట్లేదు, ఇట్లా రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాడు అనేసి అది చేద్దాం అనేసి అనుకున్నాను. బట్ వీడేంటంటే అది ఆల్రెడీ చెల్లి అక్క వాళ్ళు చేశారులే అనేసి అన్నాను అనమాట.
చేస్తాడేమో ఇప్పుడు.
షుక్క పెట్టేస్తుంది.
ఏంది ఫోన్ చేయట్లేదు?
కూర్చో కూర్చో. ఓ నీకు ఫోన్ చేస్తున్నాడు రా అక్కడ,
నాకు ఫోన్ చేస్తా.
నీకే ఫోన్ చేస్తున్నారు.
నాకు
మా తమ్ముడు కాల్ చేస్తున్నారు.
సరే, నాది ఇంకో ఫోన్ చేస్తాడు.
వీడి ఫోన్ ఇక్కడ ఉంది,
నాది ఉంది కదా ఇంకోటి.
వేరే ఫోన్తో చెయ్యి. సో వాడి ఫోన్ వచ్చేసి స్క్రీన్ మీద ఉంది, వీడి దగ్గర 2 ఉన్నాయి.
మరి నేను చేస్తే నాకు ఎందుకు ఆ ఫోన్ ఈ ఫోన్ చేస్తే చేస్తాడేమో,
చేస్తే చూడు,
డౌట్ వస్తుంది.
ఫోన్ వచ్చేసి
చేస్తున్నా, సో మాట్లాడకు. హలో హలో,
ఫోన్ ఎత్తట్లేదు ఏంట్రా మీది?
ఏ ఫోన్? ఆ ఫోన్ ఇంట్లోనే ఉంది అది.
ఎక్కడున్నా?
ఇక్కడే బయటకు వచ్చిన,
ఏం చేస్తున్నావు బయట ఈ టైంలో?
ఇలాగ వచ్చిన వాకింగ్, ఇంట్లో బోర్ కొడుతుందని.
తిన్నావా?
తినేసి వాకింగ్కి వచ్చిన.
ఈ టైంలో ఏం వాకింగ్ రా? ఏంటి మీ అక్క ఫోన్ చేసింది ఇప్పుడు?
ఆ?
ఏదో అంటుంది ఏంటి? మీ అక్క ఫోన్ చేసి ఏదో అంటుంది ఏంటి?
ఏమంటుంది?
ఏదో కంప్లైంట్ వచ్చింది పంపించమని అది ఇది అంటుంది.
చెప్పిందా? ఏం కంప్లైంట్? ఏం లేదు.
ఆ, పిచ్చి పిచ్చి అసలు ఏంటి ఇది? సివిల్ కాదు ఇది, ఆర్మీ ఇది. అన్ని తోసి తోసిగలరు.
అంత సివిల్లోనే ఎలా?
నీకు ఇంక చెప్తాం అనుకున్నా ఇంకా స్టార్టింగ్ లో వచ్చేటప్పుడు ఎలాంటి ఇక్కడ చేయకురా బాబు, సివిల్ లాగా కాదు ఇది. ఏం ఏదో పని చేసినావు ఏంటి?
ఆ?
చెప్తే నేను నమ్మలేదు. నిజం కాదుగా.
ఏంటి? ఏం చేయలేదు.
ఆ, ఏం చేయలేదు అంతానో లేండి.
హ్మ్. ఏం చేయలేదు కానీ మొన్న ఒకడు ఇక్కడే కిందకి వచ్చినారు, చూసిన అంతే.
ఆ, ఆ, ఏం చూస్తే చూసినావా?
ఆ? హ్మ్.
ఏం చూడటం ఏందిరా ఇది? పెళ్లి చూపులా చూడడానికి?
హ్మ్.
ఏమైందిరా భయ్, నువ్వు అట్లా చేస్తున్నావు? హలో.
ఆ! హలో రామమ్మ.
ఆ, అది నిజమేనా చెప్పింది?
నిజమే అంటే ఏమని చెప్పినారంటే కంప్లైంట్?
కంప్లీట్ అది ఏదో అదేంది అది సగం సగం చెప్పింది. ఎట్లా వచ్చారు, రూమ్ ఖాళీ చేయమన్నారు, లేకుంటే పంపించమన్నారు, మేము అందరం కలిసి వెళ్ళిపోతాం అంటుంది అది.
హ్మ్. అవునా?
ఉమ్. నేను ఇంకొచ్చే ముందు నీకు ఇంకా అదే చెప్తాం అనుకున్నా, ఇక్కడ ఇలాంటివి ఏం చేయకరా, నువ్వు అలాంటోడు కాదు కదరా. ఏంది ఎవరు ఎవరు ఇంతకు ఎవరు వాళ్ళు?
హ్మ్. హ్మ్. తెలుసు, మీ మీ యూనిటే.
మరి నాకు చెప్పాల్సింది కదరా అలాంటప్పుడు నేను మాట్లాడతాగా, రిపోర్ట్ వెళ్ళకపోతుంది అంతవరకు. నేనేదో మ్యాక్సిమం ట్రై చేసి ఉండగా వాళ్ళు ఏదో చెప్పి ఇంటి దాకా ఎందుకు తీసుకొచ్చిన? అలాంటప్పుడు ఏదో ఇలాంటిది ఉంటే నాకు చెప్పాల్సిందిగా ముందే. నేను మాట్లాడి ఉండేవాడిని. ఇప్పుడు ఆ రిపోర్ట్ వెళ్ళిపోయింది కదా వాళ్ళు యూనిట్లు కదా, ఇది ఇప్పుడు నాకు చెప్తుంది ఇది సాయంత్రం నీకు ఫోన్ చేస్తాను అట్లా ఏదో అంటుంది ఇంకా.
ఏమో ఏమో రిపోర్ట్ ఇవ్వలేదు అనుకుంటా. ఒకసారి మాట్లాడు నువ్వే.
నువ్వు కట్ చేసే, ఇప్పుడు నేను చేస్తాను ఆ ఫోన్ నుంచి, ఎందుకంటే ఒకసారి మాట్లాడిపిద్దాం.
కట్ చేసి.
మీరు మాట్లాడదామా?
అవును. హలో.
వాడు లేడు ఇంట్లో ఉన్నాడు.
ఆహా లేడు, బయటికి వెళ్ళినాడు. నేను ఆడే వచ్చినాడని కట్ చేస్తాను.
ఆ.
ఇగో మీ అమ్మతో కూడా మాట్లాడు ఒకసారి.
ఏమన్నా చూసినాను ఇలా అంటుండే, రిపోర్ట్ ఏమి ఇవ్వలేదు అంటుండే. రిపోర్ట్ ఏమైనా వచ్చిందా?
ఇగో మీ అమ్మ మాట్లాడుతుంది.
ఆ, ఈ అమ్మ చేత.
హలో.
ఆ, హలో.
నాన్న.
ఆ, అమ్మా ఏం చేస్తా?
ఉన్నాము.
ఎవరు వచ్చినారా?
వచ్చినారు వాళ్ళు, నాకు తెలియదు కానీ వచ్చినారు.
ఆ, మరి చెప్పాలి కదా నాకు, ఇది చెప్పలేదు, ఇప్పుడు చెప్తా.
ఏదొక తలుపులు వేసుకుని
హలో
హలో, నవ్వుతానండి. హలో,
మ్యూట్ చేశా నేను అనుకున్నప్పుడే
చెప్పే ప్రాంక్ అని నవ్వేసింది ఇంకా.
నవ్వేసింది గైస్, మొత్తం ఫ్లాప్ అయిపోయింది. మ్యూట్ చేశాను, ఇదిగోండి ఇదిగోండి మ్యూట్ పెట్టా, మ్యూట్లో పెట్టాను అందుకే.
ఏమైంది? ఫోన్ మాట్లాడరు.
గైస్ ఇంకా వద్దండి, ఇంకా తట్టుకోలేపుతున్నా, ఏం చెప్పలేదు, అబద్ధం అసలు ఎప్పుడు చెప్పలేము. సో ఇప్పుడైతే నేను
చెప్పేసా,
హలో,
చెప్పేద్దామండి గైస్, ఇప్పుడు మ్యూట్లో పెట్టేశాను, చెప్పేస్తాను అనమాట. ఇదిగోండి హస్బెండ్ కట్ చేస్తారా, చెప్పేస్తాను ఫ్రెండ్స్, ఇంకెందుకు మళ్ళీ కాల్ చేస్తున్నా, కట్ చేస్తారు.
కట్ చేసేసింది.
హలో హలో
ఏమైంది? ఫోన్ వాయిస్
చెప్పు.
ఏమైంది? ఎవరు వచ్చారా అడుగుతున్నా నేను.
ఎవరు రాలే, నవ్వేసింది మీ అమ్మ.
ఏంటి నా విషయం?
ప్రాంక్.
ప్రాంకా?
నువ్వు ఎన్నిసార్లు ఎన్ని కాదు, నువ్వు ఎన్నిసార్లు బోల్తా పడతావంటే ఇట్లా అంటే ఇట్లా ప్రాంక్ చేస్తారని కూడా నీకు రాలేదా అమ్మమ్మ?
ఏం ప్రాంక్లు మీరు? ఏంటి మీ కథ ఇక్కడ నేను నాకు ఆ? అవునరా, ఈ అమ్మాయిలు ఏందిరా ప్రాంక్? నాకు తెలుసు నువ్వు అలాగేం చేయవని, కానీ ఇదేంటి ఇది కానట్టుంది.
అలాగేం ఇప్పుడు అంటున్నాను చూడు, అలాగేం చేయవనేసి ముందే నమ్మేసినావు కదా, నమ్మేసినావు కదా.
ఆహా, అంటే నాకు డౌట్ వచ్చింది, నువ్వు అట్లా అట్లా ఏం చేయవు కదా, నీ మీద నాకు నమ్మకం ఉందిగా.
వాడు చదువుకున్నాడు, బ్రిలియంట్ స్టూడెంట్
ఇదే అట్లాంటి ఏముంది కదా
పోన్లే పోన్లే.
తెలుసా,
ఫోను మళ్ళా ఇది అయిందా? ఆ?
మా తమ్ముడు బ్రిలియంట్ స్టూడెంట్, వాడు ఫ్రీ సీట్ వచ్చింది
బ్రిలియంట్ స్టూడెంట్.
స్టూడెంట్ నువ్వు గొప్ప దాని అసలు టెన్షన్ తెప్పిస్తారా?
వాడికి.
నేను ఇంకెవరికో ఫోన్ చేయవలసింది ఇప్పుడు, ఎవరు యూనిట్ లో ఏం చేశారు ఏం సంగతి?
ఏం లేదు, నార్మల్ ప్రాంక్ అలా చేశాను, ప్రాంక్ చేయండి చేయండి అని అంటున్నారు, అందుకే ప్రాంక్ నీ మీద చేశాను.
అవునా?
నమ్మేసిండు లాస్ట్కి, నమ్మేసిండు.
లాస్ట్కి నమ్మేసినావు. ఇక్కడ మీ అమ్మ కూడా నవ్వింది, అంటనే అయిపోయి కథం అయిపోయింది. లేదంటే ఇంకొంచెం ఆడుకుందాం అనుకున్నాను నీతోని.
మా బావ నమ్మేసిండు ఇంకా.
అదే అమ్మ నవ్వుతుంది, మళ్ళీ నాకు డౌట్ వచ్చింది ఏందా కదా అని, మళ్ళీ ఇలా అబద్ధమా ఏంది అని మళ్ళీ నీకు చేసిన అందుకని అలాగే ఫోన్.
షట్ ఇదన్నమాట ఫ్రెండ్స్, వీడు అలా చేస్తాడు అసలు చెప్పు. వీడు ఏజ్ వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కానీ వీడు అలా చేయడు.
అట్లా చేయడం నాకు నమ్మకం ఉందిలే కానీ
మరి
అట్లాంటి కాదు కానీ.
ఎల్లెళ్ళు బిస్కెట్ అయిపోయినావు. ఓకే ఓకే బాయ్.
అయితే
ఇదిగోండి ఇంకా కాల్ అయితే కట్ చేస్తాము. ఏమీ లేదండి, జస్ట్ ప్రాంక్ అంతేని, ఇంకేం అనుకోకండి. ఏంది మీ చిల్లర గోల అవన్నీ కూడా, ఇది జస్ట్ ఎంటర్టైన్మెంట్. ఇప్పుడు వ్లాగ్స్ అయినా కాకుండా ఇలా చేశాను, మళ్ళీ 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 చెప్తాను. ఇదనమాట వీడియో. ప్రాంక్ నచ్చితే కనుక కంపల్సరీ లైక్ చేయండి. అండ్ వీడైతే అసలు అట్లాంటి వాడే కాదండి, అసలు అమ్మాయిలు కాదు కదా, ఏమీ ఉండదు, చదువు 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 ఎనీ టైం. అమ్మ ఏమనుకోక నవ్వుకో సరేనా, వీడియో చూస్తుండే ఇది చెప్పాను కదా ప్రాంక్ అని అనేసి. ఇదనమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మళ్ళీ కాల్ చేసి మా హస్బెండ్తో మాట్లాడుతాను అనమాట. Thank you for watching my channel. Bye friends. ఇక్కడ వీడియో అంతా కూడా బిస్కెట్ చేసింది అత్తయ్య అనమాట, నవ్వేసింది జస్ట్ ఇట్లా వెనగా నవ్వేసింది అనుకున్నట్లనే అయిపోయింది. ఇదిగోండి ఇప్పుడు లాస్ట్లో తమ్నేల్ కూడా మీకు చాలాసార్లు అడుగుతున్నారు కదా, మీరు ప్రాంక్ కాకపోతే ఫోటో ఎలా వస్తుంది అనేసి. మేము ఒక వీడియో అయిపోయిన తర్వాత ఏం చేస్తామంటే మళ్ళీ మా హస్బెండ్ని కాల్ చేసి ఒకసారి నువ్వు ఎట్లా వీడియో అయిపోయిందని తెలుసు కదా ప్రాంక్ అనేసి, అప్పుడు తమ్నేల్ కోసం నేను ఫోటో అనేది అడుగుతాను అనమాట. ఇప్పుడు కూడా అలానే. ఇదిగోండి. హలో ఒకటి ప్రాంక్ అని తెలిసిపోయింది కదా, ఇట్లా పట్టుకున్నట్టు ఒక ఫోటో పంపించు.
ఫోటోనా? ఫోటో లేదు, గిటో లేదు.
కూల్ అవ్వరు, తర్వాత నేను తీసుకుంటాను అనమాట. అట్లా చేస్తాం తమ్నైల్స్, అంతే, ఇంకేం లేదు.